ఫ్రెండ్స్, నేను మీ GMR. Friends, ఈ వీడియోలో మనం బాత్రూంలో geyser కు సంబంధించి మనకి geyser ఎప్పుడైతే ఆన్ చేస్తామో వాటర్ హీట్ అయిన తర్వాత స్థానానికి geyser కట్టేయకుండా నెక్స్ట్ వెళ్ళే మనిషి కోసం ఆన్లోనే ఉంచి స్థానానికి వెళ్ళొచ్చా? ఇలా వెళ్ళటం వల్ల చాలా ప్రమాదం అని చెప్తున్నారు. దీనికి గల కారణం ఏంటి? ఇలాంటి సందర్భాల్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని భద్రతగా ఉండాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనకి బాత్రూంలో geyser అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించడం జరుగుతుంది. మరి ఆ స్థానానికి పెద్దవాళ్ళు వెళ్తూ ఉంటారు, చిన్నపిల్లలు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా మరి అక్కడ మనం వెళ్ళిన తర్వాత లాక్ వేసుకుంటారు. ప్రొటెక్షన్ మనం బయట నుంచి మనం ఇవ్వటం కష్టమవుతుంది. కాబట్టి మరి ఎలాగా మనం geyser కు సంబంధించి మనకి ఆన్లో ఉండంగా స్థానానికి వెళ్ళటం కుదరదు. అలాంటి సందర్భాల్లో మరి ఆఫ్ చేసి వెళ్ళామనుకోండి, ఇప్పుడు వాటర్ హీట్ అయినాయి, ఆఫ్ చేసాము, నెక్స్ట్ మనిషికి మళ్ళీ హీట్ అవ్వాలంటే ఆ మనిషి వచ్చిన తర్వాత మళ్ళీ geyser ఆన్ చేసి మళ్ళీ హీట్ అవ్వాలి. మళ్ళీ ఆ మనిషి వచ్చిన తర్వాత మళ్ళీ geyser ఆపుకొని మళ్ళీ స్థానానికి వెళ్ళి ఆ మనిషి వచ్చిన తర్వాత మళ్ళీ geyser ఆన్ చేయాలంటే చాలా టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో geyser ఆన్లో ఉంచే స్థానానికి వెళ్ళాల్సిన సందర్భం వస్తుంది. సహజంగా ఏం చెప్తున్నారంటే బాత్రూంలో geyser అనేది ఆన్ చేసి ఉంచి స్థానానికి వెళ్ళటం చాలా ప్రమాదం. మీరు కనుక geyser హీట్ అయిన తర్వాత, వాటర్ హీట్ అయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకొని స్థానానికి వెళ్ళిరండి అని చెప్తున్నారు. మరి నెక్స్ట్ మనిషికి ఏం జరుగుద్ది? మరి ఒకరు స్నానం చేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ మనిషి రెడీగా ఉండి స్థానానికి వెళ్ళాలన్న సందర్భాల్లో geyser అనేది ఆన్లోనే ఉంచాల్సి వస్తుంది. ఎక్కువ సందర్భాల్లో ఏంటంటే మార్నింగ్ టైంలో మనకి ఎక్కువ సమయం అనేది ఉండదు. ఒక మనిషికి వాటర్ హీట్ అయ్యేదానికి మినిమం 15 నిమిషాలు పడుతుంది. ఆ మనిషి స్నానం చేసి వచ్చేతలకి మళ్ళీ ఆ 15 నిమిషాల్లో రెండో మనిషికి కూడా హీట్ అయ్యి రెడీగా ఉంటాయి. ఇది geyser కనుక ఆన్ చేసి ఉంచుకుంటే అది 10 లీటర్ల geyser అయినప్పటికీ కూడా, 15 లీటర్ల geyser అయినప్పటికీ కూడా ఒక ఫ్యామిలీకి కవర్ చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అలా కాకుండా మరి geyser అనేది ఎప్పుడు ఆన్లో ఉంచడం ప్రమాదం. ఆన్ చేసుకొని హీట్ అయిన తర్వాత కట్టేసి స్థానానికి వెళ్ళొచ్చి మళ్ళీ నెక్స్ట్ మనిషి వెళ్ళటానికి మళ్ళీ ఆన్ చేయాలంటే చాలా సమయం అనేది వేస్ట్ అవుతుంది, సమయం సరిపోదు, ఈ సాధ్యపడే పని కాదు. ఇలాంటి సందర్భాల్లో మరి geyser ఆన్లో ఉండగానే స్థానానికి ఎందుకు వెళ్ళొద్దు అంటారంటే, సహజంగా ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే అందులో ఉన్న మనకి geyser అనేది కంప్లైంట్ వస్తుందో బాడీకి అనేది పవర్ అనేది మొత్తం రావటం జరుగుతుంది. ఇది geyser మొత్తానికి కూడా పవర్ అనేది సప్లై రావడం జరుగుతుంది. కింద ట్యాపులకు కానీ ఇవి పట్టుకున్నప్పటికీ కూడా షాక్ అనేది వస్తుంది అనమాట. ఆ షాక్ ఎలా ఉంటుందంటే పెద్దవాళ్ళు పిల్లలకైతే చాలా ప్రమాదం. అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే geyser అనేది ఆన్ చేసి ఉన్న సందర్భాల్లో వెళ్ళి గబాల మనిషి క్యాకిని డోర్ తీసేసే సమయం అనేది లేట్ అయిపోతుంది. అలాంటి సందర్భాల్లో ఇబ్బంది పడతారనే ఉద్దేశం మీదే geyser అనేది స్విచ్ ఆఫ్ చేసుకొని హీట్ అయిన తర్వాత స్థానానికి వెళ్ళమని చెప్తారు. ఇది సాధ్యపడని పరిస్థితుల్లో ఏంటంటే ఒక చక్కటి పరిష్కారం ఉంది. దానికి ఏంటంటే మనకి ఎర్త్ అనేది వైర్ ప్రొటెక్షన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎంసీబీ అనేది కూడా ఖచ్చితంగా ప్రొటెక్షన్ అనేది ఉంటే మీరు geyser ఆన్లో ఉన్నప్పటికీ కూడా స్థానానికి వెళ్తే మనకి చాలా వరకు ప్రమాదం అనేది నిర్మూలించవచ్చు. అది ఎలా అంటే మీకు మనకి ఎలక్ట్రీషియన్ వర్క్ చేసినప్పుడే ప్రతి ఎలక్ట్రీషియన్ కూడా చెప్తున్నాను ఈ వీడియోలోనే. ప్రతి ఒక్కరు చూస్తుంటారు కాబట్టి ఎవరికైనా కానీ ఉపయోగపడే విధంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎలక్ట్రీషియన్ ఏంటంటే ముఖ్యంగా మనకు బాత్రూంలో geyser బిగించిన తర్వాత ఎర్త్ అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందా లేదా, గ్రేజర్కి ఎర్త్ వైర్ అయితే ఎప్పుడైతే కనెక్షన్ చేసి ఉంటుందో మనకి సాకెట్లో, మనకి ఎర్త్ ప్రొటెక్షన్ ఎప్పుడైతే మనకు ఆ గ్రేజర్కి ఉంటుందో, సపోజ్ బాడీ మొత్తానికి ఎప్పుడైతే కరెంట్ అనేది వచ్చేస్తుందో గ్రేజర్కి ఏదో కంప్లైంట్ వచ్చినప్పుడే ఈ సమస్య వస్తుంది. ఇప్పుడు పొద్దుస్తాం బాడీ మొత్తానికి కరెంట్ రావటం, ట్యాపులు షాకులు కూడా ఇలా కాదండి. కొన్ని సందర్భాల్లో మాత్రమే ఆ geyser కంప్లైంట్ వచ్చినప్పుడు ముఖ్యంగా మనకి ఈ షాక్ అనేది రావటం జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో అంటే గ్రేజర్లో ఎలిమెంట్ మనకి కంప్లైంట్ వచ్చినప్పుడు సందర్భాల్లోనే ఎక్కువ శాతం గ్రేజర్కి పవర్ అనేది మొత్తం రావటం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో మనకి గ్రేజర్కి సంబంధించి మనకి ఇలాంటి సందర్భాలు ఏంటంటే గ్రేజర్కి పవర్ సప్లై ఎప్పుడైతే వస్తుందో మొత్తానికి మనకి ఎంసీబీ ప్రొటెక్షన్ అనేది ఉంటే మనకి గ్రేజర్లకు సహజంగా 16 amps MCB అనేది ఉపయోగించడం జరుగుతుంది. 320 వైర్ని గ్రేజర్కి ఇవ్వటం జరుగుతుంది మెయిన్స్గా. అలాంటి సందర్భాల్లో ఏంటంటే మీకు ఎర్త్ ప్రొటెక్షన్ ఎప్పుడైతే గ్రేజర్కి ఉంటుందో మీకు ఈ ఎలిమెంట్ కానీ ఏదైనా కంప్లైంట్ వచ్చి geyser మొత్తానికి పవర్ సప్లై అనేది వచ్చేసి ట్యాపులకు కూడా పవర్ సప్లై వచ్చిన సందర్భాల్లో మనకి ఎమ్మటే ఎంసీబీ అనేది ట్రిప్ అవుతుంది. ఇది ఎర్త్ ప్రొటెక్షన్ ఉంటే. ఎర్త్ ప్రొటెక్షన్ లేని సందర్భాల్లో ఏమవుతుందంటే మీకు బాత్రూంలో అన్ని షాకులు కొడతా ఉంటే అక్కడ ఎంసీబీ ట్రిప్ అవటం కూడా లేట్ అయిపోతూ ఉంటుంది, షాకులు కొట్టే అవకాశం ఉంటుంది. కనుక మీకు ఎర్త్ ప్రొటెక్షన్ అనేది మీరు పర్ఫెక్ట్గా వేసుకున్న సందర్భాల్లో అది మీరు టెస్టింగ్ కూడా చేసుకోవచ్చు. మనకి సాకెట్లో ఈ geyser గుచ్చే సాకెట్ ఉంటుంది కదా, అది ఖచ్చితంగా టెస్టింగ్ చేసుకోవాలి. ఎర్త్ అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని geyser కనుక ఫిట్ చేసుకుంటే మీకు ఎంసీబీ అనేది కూడా తప్పకుండా 16 amps MCB అనేది ప్రొటెక్షన్గా ఉంటే మీరు geyser ఆన్లో ఉన్నప్పుడు స్థానానికి వెళ్ళినప్పటికీ కూడా మీకు ఏదైనా అక్కడ కంప్లైంట్ వచ్చినప్పుడు geyser ఇటు ప్రమాదం నిర్మూలించేలాగా ఎంసీబీ అనేది ట్రిప్ అవుతుంది. ఇది బాడీకి, geyser బాడీకి సప్లై వచ్చిన సందర్భాల్లో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకు అవకాశం ఉంటే geyser పూర్తిగా కట్టేసుకొని స్థానానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. అలా కుదరదండి అనుకున్న సందర్భాల్లో తప్పకుండా గ్రేజర్కి అనేది ఎర్త్ ప్రొటెక్షన్ అనేది ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు geyser ఆన్లో ఉన్నప్పటికీ కూడా స్థానానికి వెళ్ళినా ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా వరకు మీకు ఎర్త్ అనేది ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది. ఎంసీబీ అనేది కూడా తప్పకుండా మీకు ఉండేలాగా చూసుకోండి. ఎంసీబీ ప్రొటెక్షన్ ఉంటే ఏమవుతుందంటే ఎప్పుడైతే బాడీకి పవర్ వస్తుందో ఎమ్మటే ఎర్త్ అనేది ఎంసీబీని ట్రిప్ అయ్యేలాగా చేస్తుంది. అలా ట్రిప్ అవడానికి ఎంసీబీ అనేది ఖచ్చితంగా ప్రొటెక్షన్లో ఉండాలి. మళ్ళీ మీకు ఎర్త్ ఉండి కూడా అక్కడ ఎంసీబీ సరైన పొజిషన్లో లేకపోతే అలాంటి సందర్భాల్లో కూడా ఎర్త్ ఉండి కూడా మిమ్మల్ని కాపాడటం అసాధ్యం అవుతుంది. కనుక మీకు తప్పకుండా అక్కడ మనకి గ్రేజర్కి సంబంధించి డీబీ బోర్డు మనకి ఎక్కడైనా కానీ గ్రేజర్కి ప్రొటెక్షన్ ఇచ్చే విధంగా మనకి ఎంసీబీ అనేది ఒకటి ఉండాలి. 16 amps ఉంటే మంచిది. అంటే మీకు వాడే geyserని బట్టి సుమారుగా చెప్తున్నా, ఒక ఎంసీబీ అనేది ప్రొటెక్షన్గా ఉండాలి. అంతకన్నా తక్కువ ఎంసీబీలు వేసినా 6 amps 10 amps వేసినా ట్రిప్ అయిపోయే సందర్భాలు కూడా ఉంటాయి. geyserని బట్టి వేయాల్సి వస్తుంది. ఇది ఎంసీబీలు అక్కడ మంచి టెక్నీషియన్ సలహా తీసుకుని ఏ geyserకి ఏ ఎంసీబీ వేయాలనేది తను చెప్తాడు. ఎంసీబీ ప్రొటెక్షన్ అనేది ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి తప్పకుండా ఎర్త్ వైర్ ప్రొటెక్షన్ అనేది geyserకి ఉండేలాగా చూసుకుంటే మీకు geyser ఆన్లో ఉన్నప్పుడు కూడా స్థానానికి వెళ్ళినప్పటికీ కూడా ఎటువంటి ప్రమాదం అనేది ఉండదు. అవి చిన్న geyserలు అయినప్పటికీ కానీ కొన్ని సందర్భాలు ఏంటంటే చిన్న చిన్న మనకి 1 లీటర్ geyserలు కూడా ఎప్పుడు ఆన్లో ఉంచి బకెట్లో వాటర్ పట్టుకోవాల్సిన సందర్భం వస్తుంది. బకెట్లు వేసే హీటర్లు కొన్ని సందర్భాలు వాడాల్సి వస్తుంది. ఏదైనా కానీ మీకు వాడే సాకెట్లో కనుక ఎర్త్ ప్రొటెక్షన్ అనేది ఉంటే మీకు ఎటువంటి షాకులు కొట్టకుండా ఎంసీబీ ట్రిప్ అవటం జరుగుతుంది. కనుక ఎర్త్ ప్రొటెక్షన్ ఉండేలాగా చూసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ GMR. Bye.